Hello friends, welcome to Chandravarshini audio stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ 131. స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే subscribe చేసుకోండి. Thank you. ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ మనసులో ఇప్పటి వరకు ఉన్న భయాలన్నీ వదిలిపెట్టి రిలాక్స్గా ఉండు. అంతా నేను చూసుకుంటాను. ఇక్కడ మామ్కి తర్వాత మామయ్యకి మధ్యలో ఏదో మిస్అండర్స్టాండింగ్ ఉంది. దాన్ని మనం కనిపెట్టి సాల్వ్ చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. నేను చూసుకుంటాను అంటూ ఆమెను దగ్గరగా తీసుకుంటాడు విజయ్. ఇప్పుడు తర్వాతి పార్ట్ వినండి. నిశ్శబ్దంగా ఉన్న ఆ కాన్ఫరెన్స్ హాల్లో విజయ్ గుండె వేగంగా కొట్టుకుంటూ అతని గుండె చప్పుడుతో నిండిపోతుంది. స్వప్నికను తన గుండెలకు అద్దుకున్న విజయ్ ఆమె నుదిటిపై మృదువుగా ముద్దు పెట్టుకుని ఆమె కళ్లలోకి చూస్తూ తన మనసులోని ప్రేమ సముద్రాన్ని తన మాటల్లో కుమ్మరించడం మొదలు పెడతాడు. స్వప్ని, ఈ ప్రపంచంలో ఏ బంధానికైనా ఒక కారణం ఉంటుంది. కానీ నీ మీద నాకు ఉన్న ఈ ఇష్టానికి ఏ కారణం లేదు. అది ఒక నిరంతర ప్రవాహం. నువ్వు కేవలం నా భార్యవో నా ప్రేయస్వో మాత్రమే కాదు, నా ఉనికికి నువ్వే ఒక ఆధారం. ఈ విజయ్కి ప్రాణం ఎక్కడుందో తెలుసా? అది నా గుండెలో లేదు స్వీటార్ట్, నీ నవ్వులో ఉంది. నువ్వు ఒక్క క్షణం దిగులుగా ఉన్న ఆ నొప్పి నా ఆత్మను దహిస్తుంది అని అంటాడు విజయ్. అతను ఆమె చేతులను తన పెదవులకు అద్దుకుంటూ స్వప్నిక కళ్లల్లోకి సూటిగా చూస్తాడు. Don't fear sweetheart, నీ కళ్లల్లో నేను చూడాల్సింది సంతోషాన్ని మాత్రమే. ఈ ఇంట్లో గొడవలు, మామ్కి మామయ్యకి మధ్య ఉన్న మనస్పర్ధలు ఇవన్నీ రేపు మంచులా కరిగిపోయేవే. కానీ మన మధ్య ఉన్న ఈ ప్రేమ మాత్రం ఎప్పుడూ తగ్గదు. నిన్ను జీవితాంతం నా గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటాను. నా ఆఖరి శ్వాస వరకు నీకు అండగా, నీ నీడగా, నీ ధైర్యంగా నేను ఉంటాను. నువ్వు లేని ఈ ప్రపంచం నాకు ఒక శూన్యం. ఒకవేళ నువ్వు నా పక్కన లేకపోతే ఈ విజయ్ అనే మనిషి ఒక జీవం లేని శవం మాత్రమే అని ఎమోషన్ అవుతూ అంటాడు విజయ్. ఆ మాటలు చెబుతున్న అతని గొంతు వణకడమే కాదు, విజయ్ కళ్ళు కూడా చెమరుస్తాయి. స్వప్నిక కళ్ళు ఇష్టంతో ప్రేమతో నిండిపోతాయి. ఆమె తన వణికిపోతున్న చేతులతో విజయ్ ముఖాన్ని పట్టుకుని కన్నీళ్ల మధ్య నవ్వుతుంది. ఆ నవ్వులో ఒక ఆర్తి ఉంటుంది. విజయ్, నువ్వు మాట్లాడుతుంటే నా గుండె నిండిపోతుంది. నాకు తెలుసు నువ్వు నా కోసం ఏమైనా చేస్తావని. కానీ ఒక్కోసారి అనిపిస్తుంది ఈ అదృష్టం నాకు ఎక్కడ దూరం అవుతుందో అని. నువ్వే లేకపోతే నేను శ్వాస కూడా తీసుకోలేను. నాకు దేవుడు కనిపించలేదు, కానీ నీ రూపంలో ఒక శక్తి నా పక్కన ఉన్నదని మాత్రం నమ్ముతాను. నా ప్రతి ఆలోచన నీతోనే మొదలై నీతోనే ముగుస్తుంది విజయ్. నీ కౌగిట్లో ఉంటే నాకు ఈ ప్రపంచమే అవసరం లేదు. నా ప్రతి జన్మకి నువ్వే నాకు తోడు కావాలి. ఒకవేళ ఏదైనా కారణంతో మనం దూరం అవ్వాల్సి వస్తే ఆ క్షణమే నా ప్రాణం ఈ దేహాన్ని వదిలిస్తుంది అని స్వప్నిక కూడా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. ఆమె మాటలకు విజయ్ కళ్ళల్లో ఒక రకమైన పట్టుదల మెరుస్తుంది. ఆమెను తన బాహువుల్లో మరింత గట్టిగా బంధిస్తూ ఆమె వైపు తీక్షణంగా చూస్తాడు. దూరం అనే మాటే మన మధ్య రాకూడదు స్వీట్హార్ట్. విను, మనల్ని ఎవరైనా విడదీయాలని చూస్తే అది ఏ శక్తి అయినా సరే నేను సహించను. మన ఫ్యామిలీ గౌరవం కోసం నేను ఎంతైనా తగ్గుతాను. కానీ నీ విషయంలో ఎవరైనా హద్దు దాటితే మాత్రం నేను మృగంలా మారుతాను. నీపై చెయ్యి వెయ్యాలన్నా, నిన్ను ఒక్క మాట అనాలన్నా అది వాళ్ళ జీవితంలో వాళ్ళు చేసే ఆఖరి తప్పవుతుంది, వాళ్ళు చూసే ఆఖరి రోజవుతుంది. నిన్ను కాపాడుకోవడానికి నేను ఈ ప్రపంచంతోనైనా యుద్ధం చేస్తాను. నీ జోలికి రావాలంటే ముందు నా ప్రాణం తీసుకోవాలి, అది ఎవరి తరం కాదు అని చాలా దృఢంగా అంటాడు విజయ్. అతని మాటల్లోని నమ్మకం, ఆమె పట్ల ఉన్న ఆ అంతులేని బాధ్యత స్వప్నికలోని భయాన్ని పూర్తిగా తుడిచిపెట్టేస్తాయి. ఆమె తన సర్వస్వాన్ని అతనికి అంకితం చేస్తున్నట్టుగా అతని గుండెపై తలవాల్చుతుంది. మీరు ఇంతగా ప్రేమిస్తుంటే నాకు మరణం కూడా అందంగానే అనిపిస్తుంది విజయ్. నా జీవితం, నా సంతోషం, నా సర్వస్వం నువ్వే విజయ్ అని అతని గుండెపై ఒక ముద్దు పెడుతుంది స్వప్నిక. ఒకవైపు కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధల సంఘర్షణ, మరోవైపు బయటి నుంచి పొంచి ఉన్న ప్రమాదాలు, వీటన్నిటి మధ్య కూడా వాళ్ళిద్దరినీ ఒక అజరామరమైన ప్రేమావేశం చుట్టేస్తుంది. ఆ గదిలో కేవలం ఇద్దరు మనుషులు లేరు. రెండు ప్రాణాలు ఒకటే శ్వాసగా మారిపోయిన క్షణం ఇద్దరు ఒకరి మనసులోని ప్రేమను మరొకరు అనుభవిస్తూ అలాగే ఉండిపోతారు. విజయ్ కౌగిల్లో ఉన్న స్వప్నికకు ఒక్కసారిగా ఒక విషయం గుర్తొచ్చింది. అది ఆమె మనసును తొలిచేస్తుంది. మెల్లిగా అతని నుండి దూరంగా జరిగి ఆతృతగా అతని కళ్ళల్లోకి చూస్తుంది స్వప్నిక.
విజే, ఇందాక నువ్వన్నమాట గుర్తొచ్చింది. మనది కాంట్రాక్ట్ మ్యారేజ్ కాదని ఏదో అన్నావు, అంటే ఏంటి? మనం సైన్ చేసింది ఆ పేపర్స్ మీదనే కదా అని అనుమానంగా అడుగుతుంది స్వప్నిక. విజే ముఖంలో ఒక చిన్న గర్వంతో కూడిన నవ్వు మెరుస్తుంది. ఆమె బుగ్గను నిమురుతూ, అవును స్వప్ని, మనది కాంట్రాక్ట్ మ్యారేజ్ కాదు, అది పక్కాగా రిజిస్టర్ అయిన శాశ్వత బంధం అంటాడు విజే. ఏంటి రిజిస్టర్ మ్యారేజా? నువ్వు చెప్పేది నిజమా విజే? ఎలా అసలు అదెలా సాధ్యం? విజే, అది ఎలా సాధ్యమైంది? అసలేం జరిగింది ఆ రోజు అని ఆశ్చర్యంతో తలమునకలవుతూ అడుగుతుంది స్వప్నిక. ఆమె అందమైన సోగ కళ్ళల్లో ఆశ్చర్యం, సంతోషం అన్నీ కలిసి మిక్స్డ్ ఫీలింగ్స్తో విజే కళ్ళకి చాలా క్యూట్గా కనిపిస్తుంది. ఆమెను పక్కనే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి ఆమె చేతులను తన చేతుల్లోకి తీసుకుని గతాన్ని గుర్తు చేసుకోవడం మొదలు పెడతాడు విజే. స్వీట్ హార్ట్, నిన్ను మొదటిసారి చూసిన మార్నింగే నా మనసు నాలో లేదు. ఇన్నాళ్ళు నా గుండెల్లో దాచుకున్న రూపం ఎప్పుడో నా సొంతం అనుకున్న నా అందాల బొమ్మ కనిపించడంతో నా గుండె 100కు 150 సార్లు కొట్టుకుంది తెలుసా అని ఆనాటి ఇన్సిడెంట్ కళ్ళ ముందు కదలాడుతుంటే ఆ ఫీలింగ్ని ఇప్పుడు కూడా తాజాగా ఫీల్ అవుతూ అంటాడు విజే. ఓ అవునా, మరి ఆ రోజే చెప్పొచ్చు కదా అని మురిపెంగా అంటూ తన ముందు కూర్చున్న పతిదేవుని మెడ చుట్టూ తన చేతుల్ని హారంగా వేసి అతని కళ్ళల్లోకి చూస్తూ గోముగా అడుగుతుంది స్వప్నిక. తనని మొదటిసారి చూసిన ఇన్సిడెంట్ గురించి విజే ఇప్పటికీ ఒక 5-6 సార్లు చెప్పుంటాడు కావచ్చు. చెప్పినప్పుడల్లా అతని కళ్ళల్లో ఒక విధమైన అడ్మైరింగ్ మెరుపు కనిపిస్తూ పెదవులపై ఒక మనోహరమైన చిరునవ్వు మెరుస్తుంటుంది. ఆ టైంలో విజేని చూడటం అంటే అది స్వప్నికకు మరీ మరీ ఇష్టం. ఎప్పుడు విజేనే ఆమె వెంటపడుతూ చాలా టీచ్ చేస్తుంటాడు. అలాంటిది తన ఎర్రని పెదవులను సున్నాలా ముడుచుకుని అలా అల్లరిగా నవ్వుతూ స్వప్నిక తనని టీచ్ చేయడం చాలా రేర్. వెంటనే ఆమె బుల్లి గడ్డాన్ని సన్నగా బయట చేస్తాడు విజే. హే, ఏంటి విజయ్ ఇది అని చిరుకోపంగా అంటుంది స్వప్నిక. ఇప్పుడు ఎదుర్కొంటున్న సీరియస్ సిచ్యువేషన్ నుండి తనని డైవర్ట్ చేయడానికి తన టెన్షన్ని సైతం పట్టించుకోకుండా అతను చేస్తున్న ఆ ప్రయత్నానికి ఆమె మనసు ఉప్పొంగిపోతుంది.
చెప్పాలనుకున్నాను, కానీ అంతలోనే నేను ఇష్టపడ్డ ఆ నెచ్చలి నా ఆఫీస్ సీఈఓ అని తెలిసి నాకు పిచ్చెక్కిపోయింది. అసలే నువ్వు చాలా స్ట్రాంగ్ లేడీ, నిన్ను ఎలా అప్రోచ్ అవ్వాలో అర్థం కాలేదు. కానీ అదే రోజు రాత్రి పటేల్ గాడు నీతో వాడు డీలింగ్ మాట్లాడుతూ ఉంటే వాడు నీ అక్కబావల గురించి నిన్ను భయపెట్టడం చూసి నా రక్తం మరిగిపోయింది. అప్పటికే మల్లికత్త నీ క్యారెక్టర్ గురించి, ఆ ప్రాజెక్ట్ కోసం నువ్వు పడిన కష్టం గురించి చెప్పడంతో నిన్ను మరింత దగ్గరగా అబ్జర్వ్ చేయాలని డిసైడ్ అయ్యాను. అందుకే ఆ వెంటనే నీకు నేను I love you చెప్పాను అని చిన్నగా నవ్వుతూ చెబుతాడు విజయ్. అంటే ఆ రోజే అన్నీ ప్లాన్ చేశావా అని ఆశ్చర్యంగా అడుగుతుంది స్వప్నిక. పెళ్ళి అన్న ఆలోచన అప్పుడు లేదు. నీకు నచ్చితేనే ముందుకు వెళ్ళాలని అనుకున్నాను. కానీ ఆ పటేల్ గడి వల్ల మన మొదటి కలయిక జరగడంతో ఎన్నో ఏళ్లుగా నాలో నీ గురించి ఉన్న భయాలన్నీ ఆ రాత్రి నువ్విచ్చిన ఆ ఆనందంతో దూరమయ్యాయి. అప్పుడు నిన్ను నా హక్కుగా ఫీల్ అయ్యాను అని దృఢంగా చెప్పి ఊపిరి పీల్చుకున్న విజయ్, నిన్ను అబ్జర్వ్ చేస్తున్న ఆ 3 రోజుల్లోనే మనపై అటాక్ జరిగింది. నా శత్రువులు నిన్ను కూడా టార్గెట్ చేస్తున్నారని అర్థమయ్యాక నిన్ను కాపాడుకోవడానికి నాకు దొరికిన ఒకే ఒక మార్గం నిన్ను నా ఇంటికి తీసుకురావడం. కానీ నిన్ను ఇష్టపడుతున్నాను అని డైరెక్ట్గా చెబితే నీలాంటి స్ట్రాంగ్ లేడీ దాన్ని నమ్మదు అని నాకు తెలుసు. మళ్ళీ మామ్ నాకు లాస్యతో ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసింది. నిన్ను సొంతం చేసుకోవడం ఇప్పుడు మిస్ అయితే ఇక జన్మలో వీలు కాదని నాకు తెలుసు. అందుకే కాంట్రాక్ట్ మ్యారేజ్ అనే డ్రామా ఆడాను అని ఐవింగ్ చేస్తూ అంటాడు విజయ్. అతను చెప్పే ఒక్కొక్క మాట వింటూ పులకరించిపోతుంది స్వప్నిక. అంటే ఇదంతా నా కోసమే చేశావా నువ్వు అని గుసగుసగా అడుగుతుంది స్వప్నిక. మరి ఎవరి కోసం? అందుకే ఆ అగ్రిమెంట్లో ఒక క్లాజ్ ఇంక్లూడ్ చేయించాను. ఎప్పుడైతే నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడతావో ఆ మరుక్షణమే ఆ కాంట్రాక్ట్ రద్దయిపోతుంది అని. నువ్వు ఎప్పుడైతే నాతో మనసు విప్పి మాట్లాడి నాతోనే ఉంటానని ప్రామిస్ చేశావో అప్పుడే కిరణ్తో మాట్లాడి నిన్ను నా జీవితంలోకి శాశ్వతంగా ఆహ్వానించాలనుకున్నాను. ఆ రోజు నిన్ను ఆ మ్యాన్షన్కి తీసుకెళ్లాను, గుర్తుందా అని అడుగుతాడు విజయ్. అవును, అక్కడ మీరు నాకు ప్రపోజ్ చేస్తూ లైఫ్ లాంగ్ ఒకరితో ఒకరం తోడుగా ఉందామని చెప్పారు అని అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ అంటుంది స్వప్నిక.
అవును, కానీ ఆ రోజు కూడా నిన్ను చివరిసారిగా టెస్ట్ చేయాలనుకున్నాను. నీ కళ్లకు గంతలు కట్టి కొన్ని పేపర్స్ మీద సైన్ చేయమన్నాను, గుర్తుందా? నువ్వు ఒక్క క్వశ్చన్ కూడా వేయకుండా నా మీద ఉన్న గుడ్డి నమ్మకంతో సైన్ చేసేశావు. స్వీట్ హార్ట్, అవే మన ఒరిజినల్ మ్యారేజ్ పేపర్స్. ఆ క్షణం నుండి కాంట్రాక్ట్ మ్యారేజ్ అనేది చెల్లదు. మనమిద్దరం మనస వాచ కర్మన భార్యాభర్తలం. ఆ రోజే మన పెళ్లి రిజిస్టర్ చేయించి మ్యారేజ్ సర్టిఫికెట్ కూడా తీసుకున్నాను అని అసలు విషయం చెప్తాడు విజే. అంతే, స్వప్నిక కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన కోసం విజే ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నాడా? తన భద్రత కోసం, తన నమ్మకం కోసం ఇంతలా ఆలోచించాడా అని మనసులో ఉక్కిరి బిక్కిరి అవుతుంది. నీ కళ్లకు గంతలు కట్టకుండా ఈ విషయం చెప్పొచ్చు, కానీ ఆ పేపర్స్ పైన సైన్ అంటే నువ్వు టెన్షన్ పడుతూ అడుగుతావేమోనని చిన్న డౌట్. కానీ నువ్వు నా టెస్ట్లో పాస్ అయ్యావు. తర్వాత నీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలని ఆగిపోయాను. నిన్ను నేను 4 ఏళ్ల క్రితమే నీ ఫోటో చూసి ఇష్టపడ్డానని చెప్పిన తర్వాతే మన పెళ్ళి నిజమైన పెళ్ళి అని చెప్పాలనుకున్నాను అని విజే ఒక్క నిమిషం అలా ఉండిపోతాడు. తర్వాత తనే మాట్లాడుతూ, నువ్వు నా సొంతం స్వప్ని, కేవలం ఆ పేపర్ల మీద కాదు, నా ప్రతి శ్వాస మీద నీ సంతకం ఉంటుంది. నా ఈ జీవితంలో ప్రతిరోజు నీకే సొంతం అని గుసగుసగా అంటాడు విజే. అతని మాటల్లోని ఆ తీవ్రమైన ప్రేమను తట్టుకోలేకపోయిన స్వప్నిక ఒక్క ఉదుటున అతని మీదకు వాలిపోయి గాఢంగా హత్తుకుంటుంది. ఆమె కన్నీళ్లు అతని భుజంపై పడుతుంటే విజయ్ ఆమెను మరింత దగ్గరగా తీసుకుంటాడు. నువ్వు ఇంత గొప్పగా నన్ను ప్రేమిస్తుంటే నేను అసలు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో విజయ్, నా నమ్మకాన్ని ఇంత అందంగా నిలబెట్టావు. ఈ బంధం శాశ్వతం, ఈ జన్మకే కాదు 7 జన్మలకైనా నేను నీ సొంతం విజయ్ అంటూ అతని నుదుటిపై ముద్దు పెడుతుంది స్వప్నిక. గదిలో వాతావరణం వాళ్ళిద్దరి మధ్య ఉన్న అనురాగానికి సాక్షిగా ఉండిపోగా విజయ్ ఆమెను తన ఒళ్ళోకి లాక్కుని, sweetheart, I love you forever, forever, forever అని ఆమె చెవిలో గుసగుసగా చెబుతూ స్వప్నికని గాఢంగా హక్ చేసుకుంటాడు విజయ్. ఇంతలో అతని ఫోన్ రింగ్ అవడంతో ఆ స్క్రీన్పై కాశీన్యం చూడటంతో అతనికి ఈవినింగ్ మీటింగ్ ఉన్న విషయం గుర్తుకు రాగా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు విజయ్.
మరో ట్విస్ట్తో మరో పార్ట్ మీ ముందుకు వస్తుంది. అప్పటి వరకు stay tune with Chandravarshini audio stories. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళు, అలాగే నిన్నే ప్రేమిస్తా ఒక సీఈఓ ప్రేమ కథని వింటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.